ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను మా పిల్లలకి జ్ఞానం సరిగా ఉండటం లేదు, ఇంట్లో వారు కూడా ఏదైనా మాట్లాడితే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, అర్థం లేకుండా అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నారు, కోపం విపరీతంగా వచ్చేస్తుంది, ఏదైనా చెప్పినా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, దీని నుంచి బయటపడడానికి ఏదైనా తంత్రంలో తేలికైన మార్గం ఉందని చాలామంది అడిగారు. మన పూర్వీకులు మనకి జీవన విధానంలోనే చాలా అద్భుతమైన తేలికైన మార్గాలు చెప్పారు. ఈరోజు మీకు నేను అందులోంచి ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం చెప్తాను. ఇది అందరూ ప్రయత్నం చేయవచ్చు. అంటే ఆడవారు, మగవారు, అన్ని జాతుల వారు, అంటే కులము మతము ఇలాంటిది ఏమీ లేదు. ఇది జ్ఞానం వృద్ధి చెందడానికి చదువుకునే పిల్లలకైనా, వ్యాపారం చేసేవారికైనా, ఇంట్లో ఉన్నవారికైనా ఇది చేయొచ్చు. వితండవాదం అంటే విచక్షణ లేకుండా మాట్లాడటం. అంటే ఒకసారి వాదన దిగినారంటే అది ఎందుకు మాట్లాడుతున్నారో కూడా తెలియకుండా మాట్లాడతారు. అలాంటి వారు కూడా ఇది చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఎలా చేయాలంటే ఇది రాత్రిపూట చేయాలి. ఇది ప్రతిరోజు చేయవచ్చు, లేదంటే మధ్యలో గ్యాప్ వచ్చినా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధన ఈ ఉపాయానికి లేదు, ప్రతివారు చేయవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ ఉంటుంది, అది యాక్టివేట్ చేయండి. పది మంది మిత్రులకు షేర్ చేయండి. అంటే మీరు గ్రూపుల్లో ఉంటారు, వాట్సాప్ గ్రూప్లో కావచ్చు, ఫేస్బుక్ గ్రూప్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, మీరు ఎవరైనా సరే ఈ వీడియో షేర్ చేయండి. చాలా తేలికైంది. మీరు రాత్రిపూట పడుకునేటప్పుడు మీరు తల తూర్పు వైపు పెట్టండి. పడుకునేటప్పుడు తూర్పు వైపు పెట్టి ఇంట్లో గంగాజలం దొరికితే గంగాజలం తీసుకోండి, తమలపాకు తీసుకోండి, తమలపాకు తెచ్చుకోండి. తమలపాకు మీద గంగాజలాన్ని చక్కగా ఇలా రాయండి. రాసి నుదుటి మీద పెట్టుకొని అలా పడుకోండి. తర్వాత తీసేయండి, ఆకు తీసేయండి, ఇబ్బంది ఏమి లేదు. ఇలా మీరు ప్రతిరోజు చేస్తూ ఉన్నా, లేదా మీకు అవకాశం ఉన్నప్పుడు అందరు కుటుంబ సభ్యులందరూ చేయవచ్చు. మరి ఇక్కడ సమస్య ఉంటుంది, గురువుగారు మేము తల దక్షిణ వైపు పెడతాము, మరి అలాంటప్పుడు ఎలా అని డౌట్ ఉంటుంది. ఈ ఉపాయం చేసేటప్పుడు మాత్రం తలని రాత్రిపూట ఆ సమయం కొంత సమయాన్ని తూర్పు వైపు తల పెట్టండి, పడమర వైపు కాలు పెట్టండి. ఇలా మీరు రెగ్యులర్గా చేస్తే చక్కని జ్ఞానం, అంటే మీరు ఏదైతే నెగిటివ్గా ఉన్నారో ఆ నెగిటివ్ తగ్గిపోయి మంచి జ్ఞానాన్ని పొందుతారు. ప్రయత్నపూర్వకంగా చేయండి. దీనికి మతము, జాతి, కులం అంటూ ఏమీ లేదు.
ఈ ఆకు తీసి ఏం చేయాలి గురుగారు? మరి మరి ఒక సమస్య, మరి ఆకు పెట్టాం కదా, మరి ఎప్పుడు తీసేయాలి? ఈ ఆకుని ఒక పది నిమిషాలు పెట్టుకొని తర్వాత తీసేయండి. ఆకు పైన గంగాజలాన్ని రాసి పైన పెట్టుకోవడమే. గంగాజలం లేదు గురువుగారు, మరి మామూలు వాటర్ రాయవచ్చా? వద్దు, షాపుల్లో దొరుకుతుంది. గంగాజలం తెచ్చుకోండి, ప్రయత్నపూర్వకంగా చేయండి, మంచి ఫలితాన్ని పొందుతారు, మంచి జ్ఞానాన్ని పొందుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.